హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్కారం. Welcome to Varahi tarot reading. ఎలా ఉన్నారు అందరూ? I'm fine, I'm health, I'm good. Video చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి కామెంట్స్ పెట్టండి. మీకు ఈ వీడియో రిజనేట్ అవుతున్నాయా లేదా తెలియాలి కదండి. ఓకే, ఈ వీడియోలో మీకు ఏం మెసేజ్ ఉండబోతుంది? Get ready. ఈ వీడియోలో మీకు ఏం మెసేజ్ ఉండబోతుంది? చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. వన్ సెకండ్ అండి, సారీ అండి. ఈ వీడియోలో మీకు ఏం మెసేజ్ ఉండబోతుంది? వారాహి అమ్మ మీకేమి ఇవ్వబోతుంది? Please universe, please guide me, చెప్పండి. ఈ వీడియోలో మా వ్యూవర్స్కి ఏ మెసేజ్ ఇవ్వబోతున్నారు? చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరు. Please universe, please guide me. Spirit and guidance, spirit and guidance ఏం చెప్పబోతున్నారు? మా వ్యూవర్స్కి మీరు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మా వ్యూవర్స్కి మీరేం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ఈ వీడియోలో ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల మీ ఎనర్జీస్ నాకు నాకు కనెక్ట్ అవుతాయండి. కొత్తగా పెట్టాను కదండి ఛానల్, ప్లీజ్ అండి ఎంకరేజ్ చేయండి. చిన్న కామెంటే కదండి, మీ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయండి. ఇవ్వండి, లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మీకు రెజనేట్ అయితే తీసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ రెజన్ అయితే ఇది ఈ మెసేజ్ మీకోసమే. లేదనుకుంటే ఈ ఛానల్లో వేరే వీడియోస్ పెట్టానండి, ఆ వీడియోస్ ఫాలో అవ్వండి. బలవంతంగా ఈ మెసేజ్ నాకే అని చెప్పేసి మాత్రం బలవంతంగా తీసుకోకండి, ఓకేనా? Get ready. మా యూవర్స్ యొక్క లైఫ్లో ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు యూనివర్స్?
The star అప్పుడే షఫుల్ చేస్తున్నప్పుడే వచ్చింది, మళ్ళీ వస్తుందా రాదా అనుకున్నాను. The star, okay. Nine of wands, queen of pentacles, four of swords, six of swords, okay, six of cups, justice, seven of wands, bottom of the deck. ఒక్క నిమిషం, కార్డ్స్ కనపడుతున్నాయి అనుకుంటాను. సిక్స్ ఆఫ్ స్వర్డ్స్ అండి. మీరు ఉన్న సిచ్యువేషన్ నుంచి, sorry, bottom of the deck, six six of cups, celebration. మీదే మీరు ఏదో విషయానికి సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. Bottom of the deck, seven of swords. మీకు మీరే బార్డర్ గీసేసుకొని మీలో మీరే అవేకనింగ్ అవుతూ, మీరు ఎవరిని నమ్మకపోకుండా, ఎవరికి మీ ఎమోషన్స్ను కనిపించకుండా, మీ ఎమోషన్స్ మీరే దాచిపెట్టేసేసుకొని, ఎవరితో కాంటాక్ట్ కాకుండా మీలో మీరే మీలో మీరే వండుకుంటూ, ఎవరిని నమ్మకుండా మీ చుట్టూ మీరే ఒక బాండింగ్ సెట్ చేసేసుకొని అందులో ఉండిపోయారు మీరు. సో ఏదో ఒక చిన్న నమ్మకం ఏంటి, నా లైఫ్లో కూడా సెలబ్రేషన్స్ వస్తాయి, నేను అనుకునేవి కూడా రీచ్ అవుతాను, నాకు గుడ్ టైం ఉంటుంది, నాకు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది, బట్ నేను అనుకునేవి కూడా అవుతాయి అని చెప్పేసి అనేది ఒక చిన్న హోప్. హోప్ ఆ హోప్ వల్ల మీరు ఒక వ్యాన్స్ తీసుకొని పట్టుకొని ఉన్నారు. చిన్న అవకాశం ఏదైనా రాకపోదు అని చెప్పేసానని మీలో మీరే అవేకనింగ్ అవుతూ, మీలో మీరే ఆలోచించుకుంటూ, ఎవరితో ఎవరితో మీరు మాట్లాడకుండా మీలో మీరే మదన పడుతూ ఉన్నారండి. సో న్యాయం కావాలని కోరుకుంటున్నారు, జస్టిస్ కావాలని కోరుకుంటున్నారు మీరు. నాకు నేను అనుకున్న దాంట్లో, నా వర్క్లో, నా కెరియర్లో, నా లవ్ లైఫ్లో ఏదైనా సరేనండి, మీరు న్యాయం కావాలనుకుంటున్నారండి. మేము చూస్తున్న మా పర్సన్స్ కానీ లేకపోతే ఇంకెవరి కోసమైనా మీరు చూస్తే మాత్రం వాళ్ళు తులారాశి పర్సన్స్ అయి ఉండొచ్చండి. మేషం, మిథునం, తుల, కుంభం.
సో ఆ సిచ్యువేషన్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి, చూసారా, ఆ సిచ్యువేషన్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ ఫ్యామిలీని తీసుకొని మీరు చాలా దూరం వెళ్ళాలని చెప్పేశారని, ఉన్న రిస్క్, ఉన్న టెన్షన్స్, ఉన్న వాటిలో నుంచి కాస్త రిలీఫ్ ఉండాలని చెప్పేసాను, ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడాలని చెప్పేసానని మీ ఫ్యామిలీని తీసుకొని ఆ ప్రశాంతమైన వాతావరణంలోకి, ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఈ వాటర్ చూస్తున్నారా అండి, ఈ ప్రశాంతమైన వాతావరణంలోకి మీరు వెళ్ళాలని అటువైపు వెళ్తున్నారండి. సో ఇలాంటి గజిబిజి గజిబిజి వాతావరణంలో నుంచేసి మంచి ప్రశాంతమైన వాతావరణం, మంచి ఆలోచనలు, లైఫ్లో ఒక గ్రోత్ ఉండాలని చెప్పేసి అని ఆ బ్యాడ్ సిచ్యువేషన్లో నుంచి గుడ్ సిచ్యువేషన్కి వెళ్ళాలని చెప్పేసి అని ఒక చిన్న హోప్తో ఒక చిన్న హోప్తో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారండి. వెళ్ళారు. సో బట్ మీకు ఏంటి అని అంటే ఎదురుచూపులు, వెళ్ళడానికి వెళ్ళారు కానీ ఎలా, ఏంటి, నేను ఎలా చేయగలుగుతాను, కెరియర్ అయినా, లవ్ అయినా, ఫ్యామిలీ అయినా, బిజినెస్ అయినా నేను గ్రో చేయగలుగుతానా, నేను ముందుకు వెళ్ళగలుగుతానా, నేను సాధించగలుగుతానా, నేను ఇలా రావడానికైతే వచ్చేసాను బట్ నేను చేయగలుగుతానా, నాకు న్యాయం జరుగుతుందా అని చెప్పేసానని మీకు మీరే నిరుత్సాహం, ఎదురుచూపులు, పడుకున్నప్పుడు నిద్ర రాకపోవటం, రెస్ట్ మోడ్, నేను చేయగలుగుతానా, నేను చేస్తానా, గాడ్ బ్లెస్సింగ్స్ ఉన్నాయా, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయా, నాకు దేవుడి దీవెనలు ఉన్నాయా, నేను ముందుకు వెళ్ళగలుగుతానా, నేను రీచ్ అవ్వగలుగుతానా, ఇలా మీకు మీరే మీకు మీరే రెస్ట్ మోడ్లో పడుకొని గాడ్ని తలుచుకుంటూ తలుచుకుంటూ నిద్రలేక ఏది ఏమైనా సరే ఒక చిన్న హోప్, డెఫినెట్గా నేను అనుకున్న దాంట్లో రీచ్ అవుతా, తప్పకుండా నాకు లైఫ్లో గ్రోత్ ఉంటుంది, యూనివర్స్ నాకు ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తుందని చెప్పేసానని మీరు ఇలా రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఒక నమ్మకం, చిన్న హోపు, దేవుని ప్రేయర్ చేస్తున్నారు. సో ఇలా మీ లైఫ్లోకి ఆ యూనివర్స్ మీ ప్రేయర్ని విని మీకు మంచి లైఫ్ రావాలని, మీకు అబండెన్స్ రావాలని, సఫిషియెంట్గా మీ లైఫ్లో ప్రతి ఒక్కటి మీకు లైఫ్లో రాబోతున్నాయండి. మీరు ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నా, పెంటికల్స్ కోసం వెయిట్ చేస్తున్నా, ప్రతిదీ ఇలా క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇలా మీకు సఫిషియెంట్గా యూనివర్స్ ఇవ్వబోతుందండి. అతి త్వరలో అతి త్వరలో ఇవ్వబోతుంది. సో అంటారు కదా, కర్మ చేసుకున్న వారికి చేసుకున్న మహాదేవ అని చెప్పేసానని. బట్ మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది.
కానీ ఒక చిన్న హోప్, మనుషుల మీద కాకుండా భగవంతుడి మీద నమ్ముకుంటే మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. మనల్ని నమ్ముకోవాలి, దేవుణ్ణి నమ్మాలి, ఇంతే. ఇంతకు మించి ఇంకెవరిని నమ్మకూడదు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, తప్పకుండా మీ లైఫ్లో ఇన్ని అబండెన్స్ ఆ యూనివర్స్ మీకు ఇవ్వబోతుందండి. మీ కోరిక, మీ విష్ తప్పక నెరవేరుతుంది. మీరు అవేక్నింగ్ అవుతున్నారు, స్పిరిచువల్గా అవేక్నింగ్ అవుతున్నారు, దైవానికి చాలా దగ్గరగా. మీ ఆలోచన విధానం కానీ, మీ నడవడి కానీ, మీరు మాట్లాడే పద్ధతి కానీ, ప్రతిదీ ప్రతిదీ మీలో మార్పులు చేర్పులు చాలా జరుగుతున్నాయి. మీ విష్, మీ జీవితంలో మీ కోరిక ఇలా, మీ wish six of cups, wish fulfilment అండి. తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. జస్టిస్, మీరు కోరుకున్నది ఏదైనా సరేనండి, అది న్యాయబద్ధమైంది. మీ కష్టానికి తగ్గ ఫలితము. మీరు దేనిపైన అయినా ఎక్కువ ఎనర్జీస్ ఖర్చు చేసినా, ఎక్కువ మీరు మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించినా, మీరు చూపించిన దాంట్లో న్యాయమైంది అయితే తప్పకుండా తప్పకుండా యూనివర్స్ మీకు చెప్పేవి, మీరు అనుకున్నది, మీరు కోరుకున్నది, మీ విష్ తప్పకుండా మీకు న్యాయం చేస్తుందండి. యూనివర్స్ మీకు ఏంజల్స్ తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఎనీవే, సిక్స్ ఆఫ్ కప్స్, మీరు సెలబ్రేషన్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీ ఫ్యామిలీతో సెలబ్రేషన్స్, లేదనుకుంటే మీ చిన్ననాటి స్నేహితులతో మీ కోరిక ఏదైనా సరే నెరవేరుతుంది, వాళ్ళతో చెప్పుకుంటారు. మీకు తప్పకుండా యూనివర్స్ ద్వారా మీకు న్యాయం జరుగుతుంది. మీరు ఎదురు చూస్తున్న దానికి తప్పకుండా న్యాయం జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఇస్తున్న మెసేజ్, బ్లెస్సింగ్స్, వారాహి అమ్మ బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్ అండి. మీరు అబండెన్స్ కోసం, కెరియర్ కోసం, మనీ కోసం, వర్క్ కోసం, ఎనీవే స్టడీ కోసం, దేనికోసమైనా సరే మీరు ఎంతకాలంగానో ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయి ఉండుంటే మాత్రం తప్పకుండా తప్పకుండా మీరు ఈ మూడ్లో ఉండకుండా ఈ మూడ్లో నుంచి ఇలా పెంటికల్స్, ఇలా అబండెన్స్ మీ లైఫ్లోకి తప్పకుండా యూనివర్స్ అండి. మనం ఏది కోరుకుంటే అది ఇస్తుందండి, తప్పకుండా యూనివర్స్ వింటుందండి. సో మీరు ఆలోచిస్తున్నప్పుడు మీ గ్రోత్ కోసం, మీ హెల్త్ కోసం, మీ మనీ కోసం మీరు ఆలోచిస్తున్నప్పుడు మీకు double one double one angels number కానీ, డబల్ టూ డబల్ టూ కానీ ఏంజల్స్ నెంబర్స్ కానీ, ఫెదర్స్, బటర్ఫ్లైస్, సో ఏదన్నా మంచి గంధం లాంటి వాసన, మంచి సువాసన వస్తున్నట్టుగా, మన మనసు రిలాక్స్గా, ఒక చల్లని గాలి వీస్తున్నట్టుగా, మనకు తెలియకుండానే మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం వెళ్ళినట్టుగా అలా అనిపిస్తే మాత్రం మీ సిక్స్ సెన్స్ మీకు చెప్తుందండి. మీరు కోరుకునేది, మీరు అడుగుతుంది ఆ దేవుడు భగవంతుడు అదే యూనివర్స్ వింటున్నారు, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి అని మీకు ఇస్తున్న బ్లెస్సింగ్స్ అండి. సో ఏంజల్స్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాయో చూద్దాం ఒకసారి. Please angels, please guide me. ఈరోజు మా యూవర్స్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఈరోజు మా యూవర్స్కి ఇచ్చే మెసేజ్ ఏంటి? చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ఓ రొమాన్స్, బహుశా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారా? వెళ్ళిపోయిన మీ పర్సన్, సో ఒక సినారియోలో కూడా మిమ్మల్ని కాదనుకొని మీ పర్సన్ ఫ్యామిలీని చూస్ చేసుకుని వెళ్ళొచ్చు. లేదనుకుంటే హస్బెండ్, మీ వైఫ్, what whatever ఎవరైనా సరే చూస్తున్న జెండర్ని బట్టండి, వాళ్ళు వెళ్ళిపోయిన పర్సన్ మారి సఫిషియెంట్గా మీ లైఫ్లోకి వస్తారేమో. రొమాన్స్ రాబోతుంది, గెట్ రెడీ. వాళ్ళు వచ్చినా మీరు క్షమించండి, forgiveness, take action. Okay, reconsider. Abundance, సఫిషియెంట్గా మీ లైఫ్లోకి అబండెన్స్, రొమాన్స్, టేక్ యాక్షన్ ఇవన్నీ మీకు రాబోతున్నాయండి. ఇదే అండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో దయచేసి చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరో ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో ఎంతోమందికి ముందుకెళ్తుందండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే నాకు I claim this positive reading Varahi అమ్మ అని చెప్పేసి అనే వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ కూడా మీకు ఎల్లవేళలా మీ పైన మీ కుటుంబం పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రాధ.